Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేబినెట్ మంత్రులు ఒక్కొక్కరిగా బాధ్యతలు స్వీకరించారు. కానీ ఏపీ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎప్పుడు బాధ్యతలు స్వీకరిస్తారా అని ఆ టాపిక్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క క్రమంలోనే జనసేన అభిమానులకు శుభరా శుభవార్త వచ్చేసింది. ఈరోజు బుధవారం రోజున పవన్ కళ్యాణ్ మంత్రిగా తన బాధ్యతలను స్వీకరించారు. ఏపీ క్యాబినెట్లో డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ శాఖ, శాస్త్ర సాంకేతిక శాఖలను పవన్ కళ్యాణ్కు కేటాయించడం తెలిసింది. ఇక తన ఆలోచనలకు, జనసేన సిద్ధాంతాలకు అనుగుణంగా ఉన్న శాఖలను తీసుకున్నారు పవన్ కళ్యాణ్. ఇక ఏపీ మంత్రివర్గంలో టీడీపీ ఇరవై ఒకటి, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి మూడు పదవులు, బీజేపీకి ఒక మంత్రి పదవి కేటాయించారు. పవన్తో పాటు జనసేన కీలక నేతలు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ మంత్రి కాగా పర్యాటక మంత్రివర్గంలో చోటు దక్కింది. ఇక నాదెండ్ల మనోహర్ రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి కాగా పర్యాటక, సాంస్కృతిక, సినిమా, ఫోటోగ్రఫీ శాఖల మంత్రిగా కందుల దుర్గేష్ సేవలు అందించనున్నారు. ఇక గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖ, పర్యావరణ, అటవీ శాస్త్ర సాంకేతిక శాఖలుగా మంత్రిగా పవన్ కళ్యాణ్ సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. తను అసెంబ్లీ గేటు తాకనివ్వనని ఛాలెంజ్ చేసిన వారిని ఎన్నికల్లో ఫలితాల్లో కనుచూపు మేరలో కూడా లేకుండా చేశారు పవన్ కళ్యాణ్. ఇక పవన్ కళ్యాణ్ గెలుపుతో సినీ రాజకీయ నాయకులు కూడా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్కు ఫోన్ చేసి అలాగే ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తున్న విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఐకాన్ స్టార్ Allu Arjun కూడా కొద్దిసేపటి క్రితమే పవన్ కళ్యాణ్ ఇంటికి సడన్గా వచ్చి సర్ప్రైజ్ ఇచ్చినట్లు సోషల్ మీడియాలో వార్తలు గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో తెగ వైరల్గా మారుతూ ఉంది. అయితే స్టైలిష్ స్టార్ Allu Arjun ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి తనకు శుభాకాంక్షలు తెలియజేసినట్లు, అలాగే కొద్దిసేపు ముచ్చటించినట్లు నెటింట్లో వార్తలైతే వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది.